దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా, అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. ఆలు పిల్లలు ధనము నాదని ఏల భ్రమజందేరయ, కీలు వదిలిన బొమ్మ వలెను నేలబడిపోతున్నది. దేహమైతే మనది కాదు మోహములు విడువండయ, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. ఎప్పటికిని ముప్పు లేదని మెప్పుగను మురిసేరయ, చెప్పకను కను రెప్పపాటున చెదరిపోతున్నదయా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. ఓనమాలు రాసేరుగాని ఆనవాలు రాయండయా, ఆనవాల అంతు తెలియక ఆగమైపోతారయ్యా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. గురుడి బ్రహ్మం గురుడి విష్ణువు గుర్తు తెలుసుకోండయా, మేడ మీద గురుని పాదము కీలు తెలుసుకోండయ్యా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయ్యా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. ఏడజూచిన ఏమి లేదు జీడి కంటికి పొండయ్యా, మూలమెరిగిన గురుని చేత ముక్తి దొరుకును మనకయ్యా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయ్యా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయ్యా. వాసిగను ఇద్దాసు చెప్పిన మాట నిజమిది కనరయ్యా, భాసురంబుగా బసవ గురుని భావము మిరుగనరయ్యా.
దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురుని చేరితే సోహమే తన సొమ్మయా. ఎల్లి ఎల్లక తీరి తీరక ఏకమైపోతుందయా, అతను ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా. అతడు ఒక్కడు వెళ్ళిపోతే చేసేదేమన్నున్నదా. దేహమైతే మనది కాదు మోహములు విడువండయా, సాహసంబున గురిను చేరితే సోహమే తన సొమ్మయా, సోహమే తన సొమ్మయా.